ఎవరు మాట్లాడొద్దు, నినాదాలు వద్దు. వెనక్కి కొంచెం వెనక్కి జరగండి అన్న, మీరు కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి అక్కడ.
రే రే వాళ్ళు నెట్టకూడదు, వాయిస్ చెప్పండి. వాళ్ళంతా మన వాళ్ళేలే. మళ్ళీ ఎవరు ప్రెస్ వాళ్ళు నెట్టు మళ్ళా ఆపి, దాన్ని ఆపే, దాన్ని ఆపే, పూర్తిగా ఆపే. అన్న వెనకోళ్ళు దయచేసి ఎవరు మాట్లాడుతున్నా, దయచేసి వెనకోళ్ళు ఎవరు మాట్లాడద్దు.
రైతులను ముందర ఆయన ఒక ఆయన రైతు యావరేజ్ ఎంత ఉంది? యావరేజ్ ఎంత ఉంది? మీడియం యావరేజ్, హై గ్రేడ్ ఎంత కొన్నారు?
High grade 20, average 22 rupees పడుతుంది అంతే.
average 222,
కొంచెం జరగ, మన వాళ్ళు అవతల జరగండి.
250, 250, 20% మాత్రమే 280 రూపాయలు ఇస్తున్నారు. మిగిలిన మొత్తం 22 to 25 rupees వేస్తున్నారు అంతే.
20.
2 to 25 rupees high quality, high grade
High grade ఎంత?
22 to 25 rupees అంటే 220 to 220, 250 rupees.
ఇది హై గ్రేడ్ ఎంత?
ఇది హై గ్రేడ్ 220 to 250.
280
నేను చెప్తాను 250, 250,
ఒరే స్వామి, ఏదో ఒక రేట్ చెప్పు, కన్ఫ్యూజ్ చేద్దాం.
222
250.
222 280 bright అన్న. 280 అనేది తక్కువ శాతం బేళ్ళు కొంటున్నారు, 10% కొంటున్నారు,
20% కొంటున్నారు అంతే.
బ్రైట్. ఈ 280 అనేది 20%,
అంతే అంతే. అది
మిగతా అన్ని తగ్గించుకుంటున్నారు.
మిగతాదంతా తగ్గించుకుంటున్నారు.
లో గ్రేడ్ 16 రూపాయల నుంచి 20 రూపాయల లోపు కొంటున్నారు.
Low grade
16 to 20,
160 to
1 2 200 అంతే
160 to 180.
అంతే.
తర్వాత మీడియం గ్రేడు,
ఇంకా అసలు లో అయితే 10 రూపీస్, 10 రూపీస్ ఇక లేదు, అదే 2 అంతే
మీడియం గ్రేడ్ అదే మీడియం గ్రేడే.
అదే కొంటుంది.
అంతే
హై గ్రేడు మీడియం గ్రేడ్ రెండు కలిపి 220 అంతే,
మీడియం గ్రేడ్ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది.
High grade medium grade రెండు కలిపి ఉండేది మొత్తం 20%, 40% ఎన్నికి పంపిస్తున్నారు.
బ్లెండెడ్ రోజు వెనక్కి వెళ్తారు, ఉండే కొన్ని అవే 100% అవుతాయి. రిజెక్షన్ ఎక్కువ అయింది.
ఎన్ని టన్నులు కొన్నారు ఇప్పటికి?
40 మిలియన్స్ కొన్నారన్నా, 40 millions ఇంకా 100
40 million out of 220,
Out of 40 million out of
16 1 220
220 million గాను
220.
40 కొంది.
ఫుడ్ సీజన్ అయిపోవస్తాను.
అయిపోతుంది.
సీజన్ ఎన్ని రోజులు అయిపోతుంది?
ఇంకో 2 months maximum, 2 months
జూన్కి అయిపోవాలి.
జూన్కి అయిపోవాలి.
ప్రొలాంగ్ చేశారు కాబట్టి ఇంకో 2 months పడుతుంది. యాక్చువల్గా అయితే జూన్ ఎండింగ్ క్లోజ్ అవ్వాలి.
జూన్కి అయిపోవాలి, మామూలుగా జూన్కి అయిపోవాలి.
లేదన్నా.
రాష్ట్రంలో ఈరోజు రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అనంటే, రాష్ట్రంలో రైతుని ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ సీజన్లోనే, ఈ జిల్లాలోనే,
ఆరుగురు చచ్చిపోయారు.
ఇక్కడే
గతంలో ఆరుగురు చచ్చిపోయారు, మళ్ళీ ఇప్పుడు మొదలైంది.
ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య ఈరోజు ఈ జిల్లాలో నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు ఇక్కడే ఇదే జిల్లాలోనే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు. పర్చూరులో ఒక రైతు చనిపోయాడు. గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇద్దరు రైతులు గిట్టుబాటు ధర లేక ఇదే జిల్లాలో రైతాంగం చనిపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈరోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు. వరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు. ఏ రైతుకైనా కూడా, ఏ రైతును తీసుకున్నా కూడా కనీసం 300 రూపాయల నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. వరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసులు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, వేరుశనగ, అరటి, చీని, పొగాకు, కొక్కో, ఏ పంట తీసుకున్నా కూడా రైతన్నకు ఈరోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కేవలం ఒక సంవత్సరం కిందట ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది, ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్యలు. గత ఏడాది రైతు భరోసా కింద రైతన్న పెట్టుబడి సమయంలో, రైతన్నకు పంట వేసే సమయంలోనే మే మాసం చివరికల్లా, ఖరీఫ్ మొదలయ్యే నాటికల్లా రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద సహాయం అందేది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, మా ప్రభుత్వ హయాంలో గత ఏడాది రైతు భరోసా కింద అందుతా ఉన్న ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే 6,000 కాక మరో 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. గత సంవత్సరం రైతులకు ఇవ్వాల్సిన 20,000 రూపాయలు ఎగరగొట్టేశాడు. ఈ సంవత్సరం కూడా జూన్ 10వ తారీఖున మోడీ గారు ఇవ్వాల్సింది ఇచ్చేసింది, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సింది మాత్రం ఎగరగొట్టిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతూ ఉంది. రైతు పరిస్థితి అధ్వానంగా. సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం, అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉండేది. ఏ సీజన్ ముగిసేలోగా ఆ సీజన్లో జరిగిన నష్టాన్ని ఆ సీజన్ ముగిసేలోగానే, మరుసటి సీజన్ వచ్చేలోగానే రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం అందేది. ఈరోజు ఆ ప్రక్రియను గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈరోజు వ్యవసాయం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, అంటే మా ప్రభుత్వ హయాంలో రైతులకు పంట వేసిన తర్వాత ఆ పంట నష్టం పోతుంది అన్న భయం లేకుండా రైతులకు ఉచితంగా పంటల బీమా చేసి, ప్రతి ఎకరాను ఈ క్రాప్ చేసి ఆర్బీకేల ఆధ్వర్యంలో పారదర్శకంగా రైతులకు ఉచిత పంటల బీమా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉచిత పంటల బీమా ఎత్తివేసిన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కనిపిస్తూ ఉంది. ఈ క్రాప్ వ్యవస్థను పూర్తిగా నీరుగార్చేశారు. దళారీలు లేకుండా పంటలు కొనుగోలు చేసే ఆర్బీకే వ్యవస్థను నీరుగార్చిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు ఇవన్నీ కూడా నాణ్యతను పరిశీలించి నాణ్యతకు ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తూ రాష్ట్రంలో ప్రతి రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో 146 ల్యాబులు ఏర్పాటు చేసి, కాన్స్టిట్యుయెన్సీకి ఒక ల్యాబును ఏర్పాటు చేసి ఆ ల్యాబులన్నీ అందుబాటులో తీసుకొని వచ్చి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ ఆర్బీకేల ద్వారానే నాణ్యతకు గ్యారంటీ ఇస్తూ రైతులకు గ్రామంలోనే రైతులకు అందుబాటులో ఉండే పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తే, ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగుల మందుల మధ్య రైతు జీవితం తల్లడిల్లిపోతా ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మేము తీసుకొచ్చిన ల్యాబులు ఈరోజు నిర్వీర్యం చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రం కనిపిస్తూ ఉంది. మా ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు కాక ఆర్బీకేల ద్వారానే దళారీ వ్యవస్థ తీసేసి ధాన్యం కొనుగోలులో ప్రతి రైతుకు కూడా కనీస మద్దతు ధర ఖచ్చితంగా రైతుకు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం మేము చేస్తూ ప్రతి రైతుకు కూడా ఎంఎస్పి మాత్రమే కాకుండా జిఎల్టీ ఛార్జెస్ కింద, అంటే gunny bags, logistics, gunny bags, labour, transport కింద ప్రతి రైతుకు ఎకరాకు 10,000 రూపాయలు అదనంగా మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు కూడా మేము ఇచ్చేవాళ్ళం. ఈరోజు రైతుకు